సంపన్న దేశాలపైన, అంటే హైదరాబాద్ సిటీకి వెళ్ళి ముష్టెత్తుకుందామని అనుకోకూడదు. అర్థమైందా? అది సంపన్న దేశమే కదరా, అంత సాఫ్ట్వేరు కోట్లు లక్షలు అన్నీ. సో సంపన్న దేశాలపై కానీ, మనోహర నదీ తీర భూములపై కానీ, పెద్ద పెద్ద సముద్ర పోట్లు అవన్నీ ఉంటాయి కదా, సీషోర్లు, తర్వాత పెద్ద పెద్ద నదుల దగ్గర, ఇది మనకి ఏమున్నాయి దగ్గరలో నదీ తీరాల్లో మనకి రిసార్ట్స్ ఏమున్నాయిరా? రిసార్ట్స్ అంటే పర్యాటక కేంద్రాలు.
ఇక్కడ ఉంది గురుగారు. మన
కోమటిగుంట
కోమటి చెరువు ఒకటి.
కోడి చెరువా?
కోమటి చెరువు కూడా పర్యాటక ప్లేస్.
కోమటిగుంట కూడా ఉందా?
కోమటి చెరువు.
కోమటి చెరువు, కోమటి చెరువు.
కోమటి చెరువు దగ్గర అన్ని రిసార్ట్స్ అవన్నీ పెట్టారు కదా, అక్కడ అన్నీ దొరుకుతూ ఉంటాయి మామూలుగా. ఫిష్ ఫ్రై అవి ఏవో చెప్తారు కదా, అవన్నీ దొరుకుతూ ఉంటాయి. సో అట్లాంటి వాటి చోటికి వెళ్ళొద్దంటున్నాడు సన్యాసులు కనుక మనం. అయిందా? మనోహర నదీ తీర భూములపై కానీ, పర్వత క్షేత్రాలపై కానీ, ఇప్పుడు యాదగిరి గుట్ట కడతాం, అక్కడ మనం వెళ్ళేది దేనికి? యాదగిరి గుట్టకో తిరుపతికో వెళ్తాం. అక్కడికి వెళ్ళేది దేనికి నువ్వు? పరమాత్మతో కొంత సమయాన్ని ఏకాంతంగా గడపడానికి. అక్కడికి వెళ్ళి మంచి మంచి హోటల్స్, బాగా పెద్ద ఇంత పెద్ద దోశ వేస్తారు, ఆ దోశలు తినడానికి దానికి వెళ్ళే పని చేసేటితే అక్కడ దాకా వెళ్ళడం దేనికి? ఇక్కడే తినచ్చు. మనం తిరుపతికి వెళ్ళి ఏం చేస్తున్నాం ఆలోచించండి. తిరుపతి వెంకటేశ్వర ఆ టోకెన్ ఇచ్చినప్పుడు పెడతాం, లేకపోతే లేదు. ఇది మాత్రం ఖాయం. సో ఇది కాదు సన్యాసి చేయవలసింది. మనం ఇప్పుడు సన్యాసి గురించి మాట్లాడుతున్నాం, అందరి గురించి కాదు. ఏనన్నా కంగారు పడకండి. తర్వాత పర్వతక్షేత్రాలపై కానీ, విశాల ఉద్యానవనాలు, పార్క్. ఇప్పుడు మన మైసూర్లో బృందావన్ గార్డెన్స్ ఉంది, పెద్దది. అప్పటికి పెద్ద గార్డెన్. మన దగ్గర హైదరాబాద్లో అంత పెద్ద గార్డెన్ లేదనుకుంటాను, నాకు తెలియదు. సో అటువంటి వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, అక్కడి నుంచి 2 డబ్బాలు పెట్టెల నిండా మనం తినేవి పట్టుకెళ్తాం. ఓ దుప్పటి పరిచి అక్కడ కూర్చొని తింటూ ఉంటాం. నువ్వు అక్కడ గార్డెన్లో ప్రకృతితో నువ్వేం ఆనందిస్తున్నావురా నాకు తెలియకడుతాను. నువ్వు ప్రకృతి వనాలకు పెడుతున్నావు అంటే అర్థం ఏంటి? ఆ ప్రకృతితో మమేకం అవ్వాలి. అక్కడ చెట్లు పుష్పిస్తున్నాయి, పూలు సువాసనలు చల్లుతున్నాయి, గడ్డి బ్రహ్మాండంగా పెరిగింది, ఇవన్నీ ఉన్నాయి. వాటితో నువ్వు మమేకం అవ్వగలగాలి. అర్థమైంది నాన్న? అది మనం వదిలేస్తున్నాం. పట్టుకెళ్ళిన డబ్బాల్లో ఉన్నవన్నీ ఫ్రోజన్ ఫుడ్స్, అర్థమైంది? అవి తీసుకుని డబ్బాలు ఓపెన్ చేసి తింటాం, మళ్ళీ లేచి రావటం, దుప్పట్లు సర్దుకుని. ఇది కాదు. తర్వాత కోకోలో కోలాలు, పిజ్జాలు, బర్గర్లు, ఇవి కూడా పట్టుకెళ్ళి తింటాం. సో అక్కడికి ఏమవుతుంది, ఆ ఉద్యానవనంలో ఉండేటువంటి పవిత్రత, పరిశుభ్రత రెండు మనం చెడగొట్టి వస్తున్నాం.
కదా. మళ్ళీ అవన్నీ ఎత్తుకోవడానికి ఏమన్నా పెట్టుకోవాలి, రైట్. తర్వాత కాబట్టి ఉద్యానవనాలపై కానీ ఆశ్రమాలపైన కానీ సన్యాసులకి ఆశ్రమాల మీద కూడా ఆసక్తి ఉండకూడదు. ఎందుకని? ఇక్కడ బాగా రెండు రకాల భోజనం పెడుతున్నానని తెలిస్తే ఎక్కడికి వెళ్తుంది దేనికి, ఇక్కడే ఉంటే పోలేదా అనిపిస్తుంది. మీకు గుర్తుందో లేదో మొన్న ఆ మధ్య ఒక ఆయన వచ్చాడు, నేను ఎప్పుడు తిరుగుతూ ఉంటానని చెప్పాడు. మేము ఇక్కడ లేము, మధుకర్ గాడును వాళ్ళు చూశారు. సో ఆయన ఏం చేశారంటే మొదట్లో వచ్చాడు, నేను ఉండనండి, ఈ రాత్రి దాటితే కష్టం అండి, వెళ్ళిపోతానండి అని అన్నాడు మొదట్లో,
దుద్ద నుంచి తోలుకొచ్చింది.
నీకు తెలుసు కదా. సో అయిన తర్వాత లేదు స్వామి రాత్రికి ఎందుకు వెళ్ళిపోతారో ఉండండి అన్నారు. సరే ఉన్నారు. ఉన్న తర్వాత తెల్లారిపోతున్న ఆయన పెట్టిన కాగితం ఏమిటో తెలుసా? మీ గురువుగారు హైదరాబాద్ నుంచి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అన్నాడు. సో మొట్టమొదటిలో బెంకం అనమాట, నేను ఉండను అసలు, ఇక్కడ నడిచి పెడుతూ ఉంటాను, ఎక్కడ నిలబడను నేనని. ఇక్కడ ట్రీట్మెంట్ చూశాడు, ఫుడ్ బాగుంది, సో 4 రోజులు ఉంటే పోలే అని వచ్చింది. అతను తప్పు కాదు, మానవ సహజమైనటువంటి ఆలోచన విధానం. సో తర్వాత వచ్చాడు. సరే అప్పుడు నేనేమో ఏదో పనిలో ఉన్నాను, వారం 10 రోజుల దాకా వచ్చే పరిస్థితి లేదు. అందుకని మా వాడు ఫోన్ చేసి చెప్పాను, గురుగారు వచ్చే ముందు మీకు కబురు చేస్తాం, అప్పుడు మీరు వద్దురు కానీ, అప్పుడు గురుగారు ఉన్నప్పుడు ఎన్ని రోజులు ఉన్నా గురుగారితో ఉండండి, మాకు అభ్యంతరం లేదు, ఇప్పుడు మాత్రం మేమేదో లిమిటెడ్గా ఉన్నాము అని చెప్పి పంపించారు. అది అట్లా ఉంటుంది పరిస్థితి. ఓకే. తర్వాత ఆశ్రమాలపై కానీ ఆసక్తి, మమత, మమకారాలు లేకుండా విహరించిపోతూ ఉండొచ్చు. ఇవి వచ్చావు ఇక్కడికి, నువ్వు మార్గంలో వెడుతున్నప్పుడు ఈ ఆశ్రమం కనపడింది, తీసుకో, ఆ పూట పెట్టే భోజనం తిను, మర్యాదగా వెళ్ళిపో. లేదు రాత్రి నిద్ర చేసావు, తెల్లారు లేచి వెళ్ళిపో. ఈ ఆశ్రమం బాగుందనే ఉద్దేశానికి వచ్చావో, నువ్వు సన్యాసివి. సన్యసించడం అంటే ఏమిటి? అన్నీ వదులుకున్నవాడివి. అన్నీ వదులుకున్నవాడికి ఆశ్రమం మీద నీకు ఆసక్తి ఎందుకు రాకూడదు. అది వస్తే ఏమవుతోంది? బంధనానికి కారణమవుతోంది. అది బంధం లేకుండా ఉండడమే మోక్షం. చెప్పాడు కదా ఇప్పుడు నీకు, విరక్తే విజ్ఞానం, విజ్ఞతకి నిదర్శనం అని చెప్పాడు. కాబట్టి మనం అటువంటి ప్రలోభాలకి పడకూడదని చెప్తున్నాడు. తర్వాత ఇక అయిపోయిన తర్వాత సన్యాసి భిక్ష కూడా ఎక్కువగా వానప్రస్థ ఆశ్రమ వాసుల నుంచి గ్రహించడం మంచిది. వానప్రస్థ ఆశ్రమం అంటే ఏమిటి అనుకున్నాం మనం? దాదాపుగా జీవితంలో మూడో వంతు సమయాన్ని వనాలు అనగా అడవి దగ్గర ఒంటరిగా కానీ భార్యతో కానీ కేవలం భగవంతుడి పూజలు చేసుకుంటూ అక్కడ దొరికిన వాటిని తిని బతికేవాడు. అటువంటి వాడి దగ్గర ఆహారం తీసుకోవచ్చు, భిక్ష తీసుకోవచ్చు అని చెప్తున్నాడు. ఎందుకని? అది అత్యంత పవిత్రంగా ఉంటుంది. గృహస్థింటికి వచ్చావు అనుకో, అప్పుడు అవాళే సరిగ్గా నువ్వు కోసి మేకను కోసి కూర చేసావు, అది ఇప్పుడు ఆ స్వామికి పెట్టాలా పెట్టకూడదా? అదిరిపోయే వాసన వస్తుంది, స్వామి దీక్ష అంతా భగ్నం అయిపోతుంది.
సో ఆ విధంగా మనం చెడిపోవడం కాకుండా వాళ్ళని కూడా చెడగొట్టిన వాళ్ళు అవుతాం. అది అందువలన అటువంటి వాడు కందమూలాలు ఎవడైతే తింటాడో, శాకాహారం ఎవడైతే తింటాడో వాడి దగ్గరికి వెళ్ళి తిను, నో ప్రాబ్లం. మిగతా ఆహారాలు తినేవాళ్ళు ఉన్నారు సంసారంలో, వాళ్ళకి అలవాటు ఉంది, వాళ్ళ దగ్గరికి పోకు, వాళ్ళ ఇంట్లో ఉన్నది అదే పెడతారు. మన గురుగారి విషయంలో ఏం జరిగింది, ఆయన శిష్యురాలు ఇంట్లో ఉన్నాడు, పెన్షన్ డబ్బులు ఇచ్చి, అది కూరలు కొంటే డబ్బులు అయిపోతాయని చెప్పి వాళ్ళ ఆయన్ని పంపించి 2 పెట్టెలు కొట్టుకుని తీసుకురావటం, ఆ పెట్టెలను వండి పెట్టి గురుగారికి మాంసాన్నం పెట్టడం చేసింది. నాకు తెలిసిన తర్వాత అడిగా, నువ్వు బ్రహ్మజ్ఞానం మాట్లాడే మనిషి, నువ్వు ఎట చేస్తున్నావయ్యా పిట్టల మాంసం ఎట తిన్నా అంటే, బిడ్డ నేను డబ్బులు ఇస్తున్నాను, వాళ్ళు ఏం పెడితే తినాలా, నాకు ఫలానాది కావాలని అడిగే అధికారం నాకు ఎక్కడుంది, అందుకని నేను తిన్నాను, నాకైతే ఇష్టం లేదు. నేను కొలువు చేసినప్పుడు మిలిటరీలో నా అధికారులందరికీ నేను మాంసాహారం వండి పెట్టా, కానీ ఏనాడు నేను ఒక ముక్క కూడా ముట్టుకుని ఎరగను, నా నియమం అది. కానీ ఆ పిల్ల నన్ను మోసం చేసి ఇరకబెట్టింది అని చెప్పాడు. అది తీసుకొచ్చి ఆవిడ ఇక్కడ మన ఆశ్రమంలో అక్కడ ఆశ్రమంలో చెప్పింది. చెప్పేటప్పటికీ గురుగారు తిన్నట్టు కదా, మరి మేమంతా తింటే తప్పేముందని మమ్మల్ని క్వశ్చన్ వేశారు. అంటే ఎక్కడ దొరుకుతుందా సందు దూరిపోదామనే ఉద్దేశం తప్ప ఆయన ఎందుకు చేశాడో తెలుసుకునే కారణం తెలుసుకునే విధి నీకు అది లేదు. జరిగింది ఫైనల్గా మాట్లాడటం, ఆయన తిన్నాడు, మేము కూడా తింటాం. ఆయన ఏ పరిస్థితులు జరిగిందో ఆయన వివరంగా చెప్పాడు మాకు. అది అయినా తర్వాత ముట్టుకోలే, ఇంకా పెడితే కూడా వద్దన్నాడు, నేను ఉన్నానని చెప్పి వచ్చేసాడు అక్కడి నుంచి. సో ఇట్లా ఉంటాయి కొన్ని విషయాలు. తర్వాత వానప్రస్థ ఆశ్రమ వారసుల నుంచే తీసుకోవడం మంచిది. తర్వాత నీవార ధాన్యంతో భుజించిన భిక్ష శీఘ్రంగా చిత్తాన్ని పవిత్రము పరిశుద్ధము చేస్తుంది. నీవార ధాన్యాలంటే నాకైతే ఖచ్చితంగా తెలియదు, కానీ అడవిలో ఈ వెదురు చెట్లు ఉంటాయి కదా, ఆ వెదురు చెట్లలో ఒక బియ్యం తయారవుతుందట. వెదురు దాంట్లో ఆ వెదురు బియ్యం అంటారు యాక్చువల్గా. ఆ ధాన్యం చాలా మంచిది. దానిలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే మనలో వైరాగ్యాన్ని పెంపొందించేది. ఈ మనం తినే ఆహారం మామూలుగా వేసి ఎరువులు వేసిన ఆహారం తినేటప్పుడు కానీ ఇంకా కోరికలు ఎక్కువ అవుతాయి. సో దానిలో కోరికలు తగ్గించే ఇది వస్తుంది, అందువలన అక్కడ తీసుకోవచ్చు. తర్వాత దానివలన నీ మనస్సు పరిశుద్ధం అవుతుంది. దానివల్ల మనస్సులో ఏ మూలైనా గల మోహాదులు నశిస్తాయి. నీకు అంతవరకు సన్యాసం తీసుకున్న కొద్దిగా ఏదో చిన్న వాసనలు ఉంటాయి కదరా పాతవి, ఆ ఈ నీవార ధాన్యంతో చేసిన ఆహారం తింటే అవి మొత్తం పూర్తిగా కోరికలు పోతాయి, సిద్ధి సంప్రాప్తిస్తుంది. కాబట్టి నువ్వు సన్యాసం తీసుకున్నటువంటి ఉద్దేశము ప్రయోజనం ఏదైతుందో అది సిద్ధించడానికి నీవార ధాన్యంతో చేసినటువంటి ఆహారం తీసుకోవడం మంచిదని చెప్పడం జరిగింది.